ఇప్పటి వరకు సేకరించిన బాదరాయణ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరువేల నియోగులు, ఒకటి ఇంటిపేరు. మాధ్వులు, ఒకటి ఇంటిపేరు. ఇప్పటి వరకు సేకరించిన బాదరాయణ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన బాదరాయణ గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు ఇంటిపేర్లు. రావులపర్తి. ఇప్పటి వరకు సేకరించిన బాదరాయణ గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. గౌడగలిగే. ఇప్పటి వరకు సేకరించిన బాదరాయణ గోత్ర ప్రవర వివరాలు. గోత్రం, బాదరాయణ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, బార్హస్పత్య, త్రాసదస్య. సూత్రం తెలుసుకోవాలి. గోత్రం, బాదరాయణ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, పౌరుకుత్స, త్రాసదస్య. సూత్రం, బోధాయన, విఖనస. గోత్రం, బాదరాయణ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, పొరుకుత్స, త్రాసదస్యవ. సూత్రం, బోధాయన, విఖనస, ఆశ్వలాయన.